నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మరి ఐదో రోజు అమ్మవారిని ఏ రూపంలో అలంకరిస్తారు, ఎటువంటి నైవేద్యం పెట్టాలి, అలాగే ఆమె విశిష్టత గురించి.
ఐదవ రోజున నవరాత్రుల్లో శుక్రవారం పంచమి. పంచమి తిథి అమ్మవారికి చాలా ప్రీతికరమైంది నాన్న. పంచమి పంచభూతేశి పంచసంచోపచారిణి అని చెప్పి లలితా సహస్రనామంలో ఒక నామం కూడా వస్తుంది మనకి. అలాగే శుక్రవారం ఈ అమ్మవారిని పూజించిన వాళ్ళు ఎవరు ఉండరు నాన్న. ఎవరు అంటే మహాలక్ష్మి. అందరికీ కావాల్సిందే కదా.
తప్పనిసరిగా
ఇందాక వేదమూల మిదం జగత్ అన్నట్టుగానే ధనమూల మిదం జగత్ అనేటువంటి నానుడు కూడా ఉంది. అన్నీ డబ్బుతో కొనలేం, కానీ జీవించడానికి కూడా డబ్బు కావాల్సిందే కదా తప్పనిసరిగా.
తప్పదు.
మనలో ఉండే శక్తి అన్నపూర్ణాదేవి అయితే ఆ శక్తిని కొనుగోలు చేసేటువంటి శక్తి లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కావాల్సిందే. నిజంగా పంచమి రోజున శుక్రవారం కలిసి రావటం, మహాలక్ష్మి అమ్మవారి అవతారం రావటం, ఈ మూడు చాలా విశేషమైనటువంటి కాంబినేషన్, గొప్ప కలయిక మూడు. పంచమి తిథి, శుక్రవారం, మహాలక్ష్మి అమ్మవారు, మూడు మంచి కాంబినేషన్స్ వచ్చినాయి. లక్ష్మీ అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలి అనుకుంటే శుక్రవారం రోజున దసరాల్లో నా నవరాత్రుల్లో ఐదవ రోజు మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేయండి. మరి ఎలా పూజ చేయాలి గురువు గారు ఏంటి? చక్కగా ఒక నూట ఎనిమిది నాణ్యాలు తీసుకోండి, కాయిన్స్ తీసుకోండి. అమ్మ ఉంటే అమ్మవారి బంగారు రూపు ప్రతిమ, లేదు వెండి ప్రతిమ, లేదు ఒక నూట ఎనిమిది కాయిన్స్ తీసుకోండి. చక్కగా ఒక పళ్ళెం తీసుకోండి, రాయిది కానీ ఇత్తడిది కానీ, స్టీల్ది కాదు. తీసుకొని చక్కగా శుభ్రంగా కడిగి దాంట్లో నక్షత్ర ఆకారంలో కుంకుమతో ఒక ఆకారం వేయండి. ఈ నూట ఎనిమిది నాణాలు చక్కగా శుభ్రంగా కడిగి అన్నిటికీ గంధము కుంకుమ బొట్టు పెట్టి ఆ ప్లేట్లో పెట్టేసి మనం రా వేసినటువంటి యంత్రం మీద పెట్టేసి చక్కగా మహాలక్ష్మి అమ్మవారికి ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః అంటూ ప్రతి నామం, అష్టోత్తరంలో నూట ఎనిమిది నామాలు ఉంటాయి నాన్న. ప్రతి నామానికి ముందు వెనక ముందు వెనక, దీన్ని అంటే ముందు వెనక జోడిస్తే పాశుపతం అంటారు. పాశుపతం అంటే అర్జునుడికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం పేరు. అది వేస్తే పని పూర్తి చేసుకున్న తర్వాతనే వెనక్కి తిరిగి వస్తుంది, పని పూర్తి చేసుకోకుండా రాదు. అందుకనే అర్జునుడి దగ్గర అన్ని అస్త్రాలు ఉన్నా పాశుపతాస్త్రం ఎందుకు వదలలేదు చివరి వరకు అంటే భారతంలో అది వేస్తే అల్లకల్లోలం అయిపోతారు, అవతల ఉన్న వాళ్ళందరూ బంధువులు కదా, అందుకని అస్త్రం చివరి వరకు వాళ్ళే,
అవును.
అంత గొప్ప అస్త్రం. కాబట్టి ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః, ఓం ప్రకృత్యై నమః, ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః, మరలా ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః, వికృత్యై నమః, ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః. అలా ప్రతి నామానికి ముందు ఒకసారి వెనకోసారి, ముందోసారి వెనకోసారి మంత్రాన్ని జోడిస్తూ కుంకుమతో పూజ చేయండి. అవకాశం ఉంటే ఒక్క కలువ పుష్పం తీసుకొచ్చి అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి.
కుంకుమతో పూజ చేసి అమ్మవారికి నివేదనగా ఏం పెట్టాలి? అమ్మవారికి ఇంకా మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అంటాం కదా.
రాజధానియాం శ్రీరంగధామేశ్వరి దాసి
ఇక్కడ లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం, మీ పుట్టింటి గురించి మీ పుట్టింటి వారి వస్తువులు మీ దగ్గర తీసుకొచ్చి పెడితే మీరు ఆనందంగా ఉంటారా ఉండరా?
ఉంటాం.
అమ్మవారు పుట్టింది ఎక్కడ? క్షీరసాగర మథనంలో కదా. క్షీరంతో ఏం చేస్తాం మనం? పాయసం చేస్తాం, అవునా? పొంగలి, బియ్యంతో తయారు చేసిన పాల పొంగలి ఉంటుంది చూడండి, బెల్లం పొంగలి, అది అమ్మవారికి చాలా ప్రీతికరమైనది.
ఓహో.
కాబట్టి పాలతో తయారు చేసేటువంటి బెల్లం అన్నంతో తయారు చేసిన బెల్ల నైవేద్యం ఏదైతే ఉంటుందో ఆ పాయసాన్ని అమ్మవారికి నివేదన పెట్టండి. ఈ నూట ఎనిమిది నాణాలు పూజ చేశారు కదా, పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు శనివారం పొద్దున్నే చక్కగా మీ బీరువాలో ఒక గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని దాంట్లో మూట కట్టేసి ఆ మూట తీసుకెళ్ళి ఇంట్లో బీరువాలో డబ్బులు పెట్టుకునే చోట పెట్టుకోండి. వచ్చే దసరాకి ఇంకో బీరువా కొనుక్కుంటారు డబ్బులు పెట్టుకోవడానికి తప్పనిసరిగా. అంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. శుక్రవారం పంచమి కలిసి రావడం అనేటువంటిది చాలా విశేషం నాన్న. కాబట్టి ఆ రోజున ఈ విధంగా పూజ చేయండి, ఇంకా అమ్మవారి అనుగ్రహం నివేదన పెట్టాలి.
అన్న పరమాన్నం, అన్న పరమాన్నం అనే కదా గురుగారు అనేది.
ఆ బెల్లం బెల్లం పాయసం పాయసం అదే దాన్ని పొంగల్ అంటారు కొంతమంది, కొంతమంది పరమాన్నం అంటారు, కొంతమంది పాయసం అంటూ ఉంటారు, రకరకాలుగా పిలుస్తుంటారు.
బెల్ల బెల్ల పాయసమా? బెల్ల బెల్ల పరమాన్నం, పరమాన్నం అంట.
ఏదేమైనా చేసేది ఒకటే క్రియ. దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి అమ్మవారికి నివేదన పెట్టండి. అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఇల్లు కూడాను లక్ష్మీమయంగా మారుతుంది.
విన్నారు కదా, అందరికీ కావాల్సింది ఆ లక్ష్మీదేవి. మనం లక్ష్మీదేవిని తప్పనిసరిగా ఎవరైనా కూడా పూజిస్తారు. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే మనం కూడా ఆ ధనంతో మనం హ్యాపీగా ఉంటాము అని చెప్పి గురువుగారు చెప్పినట్టుగా అదే విధమైనటువంటి పూజని మీ ఇంట్లో కూడా చెయ్యండి. లేదా ఇదిగో మన మన ఇక్కడ ఎలా పూజా విధానం అనేది కూడా కంప్లీట్గా చూపిస్తారు కాబట్టి ఇది ఫాలో అవ్వండి, మీ అందరూ ఆనందంగా ఉండండి. అలాగే అమ్మవారికి కూడా అన్న పరమాన్నం, అదే ఇందాక గురువుగారు చెప్పినట్టుగా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. బెల్లంతో తయారు చేసినటువంటి అన్న పరమాన్నం నైవేద్యం పెట్టండి. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.